అంటే వాళ్ళు అనుకోవడం తప్ప మన బిహేవియర్ అట్లా ఉండడం తప్ప అంటావా ఇందు?
అంటే ఒకటి చెప్తా అన్న, ఇప్పుడు షార్ట్ వేసుకోగానే షర్ట్స్ వేసుకోగానే అరే ఇది తొడలు చూపించుకుంటా చెస్ట్ చూపించుకుంటా రీల్స్ చేస్తున్నా అంటే మేమేమంత బట్టలు ఇప్పుకొని ఏం చేయలేదు, కానీ షార్ట్కి షర్ట్కి దానికి దీనికి ఏం తేడా ఉంది? అంతలోపే కనబడ్డాయి వాళ్ళకి అన్ని సమానం. రీల్స్ చేసినవి ప్రాబ్లమే వీళ్ళకి, రీల్స్ చేయొద్దా మళ్ళా?
అది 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 ఎఫెక్ట్ పడ్డది అనుకుంటున్నావు నువ్వు షార్ట్స్ వేసుకొని అవి వేసుకుంటే?
ఇప్పుడు అందరూ అంతే కదా అన్న. కొందరు ఇన్స్టాలో మెసేజ్ చేస్తారు, రిప్లై ఇయ్యను.
ఏమని చేస్తారు?
హాయ్ బేబీ బంగారం అని మెసేజ్ చేస్తాను, నేను రిప్లై ఇయ్యను. అందరు వాక్ కొడదామంటారు, నేను ఎవరికి వాక్ ఇయ్యను.
వాక్ మీన్?
వాక్ అన్న రీల్.
ఆహా, రీల్ కొడదాం అంటారా? ఆహా, ఇన్స్టా రీల్ కొడదాం, వాక్ ఇట్లా స్టైల్గా నడుచుకుంటాం అదా? ఓకే
నైట్ అవుట్కి వెళ్దాం అంటారు, నేను రానని చెప్తా.
ఓకే, వద్దాం, నైట్ అవుట్ దగ్గరకు వద్దాం.
అక్కడ
Night out, day out, bed out, అన్ని అవుట్లకు వద్దాం. ఓకే, ఎట్లా లవ్? ఏమని ఆయన ఫస్ట్ మెసేజ్ చేసిండా, నువ్వు చేసినావు?
ఆయననే మెసేజ్ చేసిండు,
ఏమని?
హాయ్ అని పెట్టిండు. హా అన్నా అని పెట్టిన. నీకు పెద్ద బిగ్ ఫ్యాన్ అన్నాడు. ఓ thank you అన్నా అని పెట్టిన. తర్వాతకి ఏమైంది, ఒక నీతో రీల్ చేయాలి, నేను ఫోటో దిగాలి అని అంటే, నేను ఇప్పుడు నా వల్ల కాదు, నేను రాలేను, బయట ఉన్నా అని చెప్పిన. అట్లా అని సరేలే ఓకేలా అట్లా అట్లనే ఇన్స్టాలో వెళ్ళా, పరిచయం అయిపోయాడు.
ఎన్ని గంటల రాత్రి ఫ్లడ్ చేసి నేను?
అన్న అన్న నేను అప్పుడు 1కి
1 o'clock తాగున్నావు నువ్వు ప్రపోజ్ చేసినప్పుడు?
తాగున్నా అన్న.
అదే మైకంలో పడిపోయాను. సరేనా బొచ్చేవాడైతే బట్ ప్రపోజ్ చేసేసాను. కానీ తాగకపోతే ఓకే అయిపోదేమో.
ఎందుకు చెప్పదని చేసిండు,
నీకెట్లా తెలుసు ఆయన?
ఎట్లా తెలియదు, ఇన్స్టాలో పరిచయం అంతే. ఇన్స్టాలో మెసేజ్ చేసిండు.
ఇన్స్టాలో పరిచయం అయ్యిండు, అన్న అన్నావు. తర్వాత రాత్రి 1 గంట దాకా నువ్వు తాగినావు. తాగిన తర్వాత మనోడు ప్రపోజ్ చేసిండు. ఏమన్నావు ప్రపోజ్ చేయగానే? ఏమన్నావు?
ఆయన లవ్ you two అని నేను అన్నా, లవ్ you two బంగారం అని అన్నా.
డైరెక్ట్గా
ఆయన లవ్ you చెప్పి నేను లవ్ you two బంగారం అన్నా అంతే.
లవ్ you, love you మా.
లవ్ you two అన్నయ్య.
ఓకే, మరి ఆయన అన్నయ్యనే అన్నావా?
లేదు,
మరి నేను కూడా లవ్ you చెప్పినా కదా, మరి అన్నయ్య అని ఎందుకంటున్నావు?
నువ్వు అన్నయ్య అవుతావు కాబట్టి అన్నయ్య అని చెప్పిన.
ఆయన కూడా అన్నయ్య అన్నావు కదా ఫస్ట్. మరి
ఫస్ట్ అట్లా అన్నయ్య అన్నా.
మైండ్ పనిచేస్తలేదు కదా, స్మోక్ కొడతావా డైరెక్ట్గా?
ఎందుకు పని చేసేదన్నా? లేదన్నా.
మళ్ళీ ఈ బల కొడతాడా పోయినాక మొగుడు?
ఎవరు లేదు, మోడే కూడా ఎక్కడ పోడు.
మొదలు తెగినావా? ఓకే, అయిపోయింది. తర్వాత okay I love you too అన్నావు. నెక్స్ట్ ఏమైంది?
నెక్స్ట్ టైం లేదు, ఇక వచ్చిండు సీదా ఏడికి ఎప్పుడు కలిసినామంటే తన దగ్గరికి నేను వెళ్ళిన, తను పిలిచిండు.
ప్రపోజ్ చేయగానే పానం ఆగలే.
లేదు, నేను 2 days ఆగినా, నేను వైజాగ్లో ఉన్నా.
2 days. ఓకే.
2 days అయింది. ఇక నేను బస్ దిగంగానే హోలీ రోజు వచ్చి బస్ స్టాండ్ దగ్గరకు వచ్చి గట్టిగా హగ్గించుకుండు. హగ్గించుకొని ఇక మేము బయటికి వెళ్ళినాం ఫుడ్ తినడానికి. అట్లనే ఆ రోజు షాపింగ్కి వెళ్ళి
ఫస్ట్ అన్నం తినిపించిండు, తర్వాత నిన్ను తిన్నాడా?
నన్ను ఎందుకు తింటాడు, అన్నం తినిపించిన అంటే కలవంగానే నాన్న ఏందన్నా హగ్ చేసి అంతే, హగ్గిచ్చిన కిస్ ఇచ్చిన అంతే.
నీ మొగడేగా, నీ బాయ్ ఫ్రెండ్ కదా. నాకు చేసి ఏం చేసినావు? ఏడా
ఏడన్నా
రోడ్డు మీద రూములనా అంటున్నా.
లేదు, బస్ దిగంగానే వచ్చి హగ్గిచ్చిండు, హగ్గి అనే నేను కిస్ ఇచ్చిన అంతే.
బతకడానికి బయటకు వచ్చినా అని చెప్పినావు. ఓకే, ఈ క్వశ్చన్లు నేను అడిగేది ఒక ఆడపిల్లగా నేను నిన్ను అడగొద్దు, కానీ నువ్వు ఆడపిల్లవా కాదా అనేది ఒక డౌట్ ఉంది జనాలకు కాబట్టి అది క్లారిటీ ఇద్దాం ఈరోజు.
ఆడపిల్లనే అన్నా నేను.
తెల్లారని మార్నింగ్ 7 దాకా తిరుగుతావు కదా, ఈరోజు నైట్ అవుట్ ఇక్కడనే నీకు, ఓకేనా?
ఆడపిల్లనే.
ఏసీ కూడా ఆన్లైన్ ఉంది కదా. నైట్ ఎంత అవుతుంది ఇప్పుడు ఇంటర్వ్యూ? నైట్ 11 అవుతుంది. 10:40కి స్టార్ట్ చేసినాం, 10:30 10:40కి. ఎందుకంటే మళ్ళీ ఆకలి అవుతుంది అంటుందామని ముందే బిర్యానీ తినిపించిన.
మా అన్నయ్య బంగారం.
చూసినావా ఎట్లా ఎట్లా గట్టిగా వేసుకుంటున్నా, మెల్లగా ఇట్లా మా అన్న బంగారం అని పులిహోర కలుపుకొస్తుంది నాకు.
లేదు
ఓకే, అన్న బంగారమే, నీ బంగారం అంతా తీస్తా నేను. ఓకే ఓకే, హగ్ చేసుకొని ఇంకా రోడ్డు మీదనే కిస్ చేసేసినావు.
అన్న
తర్వాత ఏం జరిగింది?
ఏం జరగలే, వెళ్ళిపోయిండు తను.
ముద్దు పెట్టంగానే వెళ్ళిపోయాడు.
నన్ను రూమ్ కాడ డ్రాప్ చేసి వెళ్ళిపోయిండు.
ఎవరి రూము?
అంటే నా రూమ్ కాడ,
నీ రూమా ఆయన రూమా?
నా రూము తన రూమ్ నల్గొండ కాదు, సన్ సిటీలో ఉన్నా.
నీకు నల్గొండలో రూమ్ ఎందుకు ఉంటుంది? సన్ సిటీలో. సన్ సిటీలో ఆయన ఎందుకు వచ్చింది?
తను ఎల్బీ నగర్లో డ్యూటీ చేస్తాడు హోటల్లో.
ఏంది చెప్పలేడు కూడా.
కాదన్నా, ఓయో కౌంటర్ కాడ కూర్చుంటాడు.
ఓయోళ్ళు ఎవరు వస్తారు, పోరీలు వస్తారా లేదా, ఇదేనా?
లే అవన్నీ మనకు తెలియదన్న.
పోయినావా ఎప్పుడన్నా మీ బాయ్ ఫ్రెండ్తో ఓయోకి?
చల్ ఛీ.
రూమ్లో ఉండే ఓయోలో పంత.
మళ్ళీ నేను చెప్పిన కొన్ని గొడవలల్లో వద్దులే లైట్ తీసేసుకుందాం అంటే చేతులు కోసుకుండు. చేతులు కోసుకోగానే ఏమైంది ఇక పెళ్లి చేసేసు.
ఇంకొంచెం అంత మెత్తది వద్దా, ఆడ కోసుకుని ఉంటాను డైరెక్ట్గా, ఓ పని అయిపో.
అది ఏదైనా కోసుకొని నాకు సంబంధం లేదు ఇప్పుడు. కానీ
నువ్వు చేతులు కోసుకున్నానే కదా పెళ్లి చేసుకున్నావు.
నేను పెళ్లి చేసుకున్నానన్న చేతులు కోసుకున్నా.
పెళ్లి చేసుకున్నా అంటే చేతులు కోసుకుంటావు.
అప్పుడు భయపట్టించిన చాలా, నువ్వు రాకపోతే నేను చచ్చిపోతా ఇది అని.
అదే చాక్ దెబ్బరా,
నేను ఎందుకు కోసుకుంటా
నేను కోసుకుంటా. మరి ఇప్పుడు చేతులు కోసుకుంటా అంటే పెళ్ళిళ్ళు చేసుకుంటున్నావు కదా. నా పెళ్లి ప్రపోజల్ ఫస్ట్ ఎవరు పెట్టారు?
అనా
పెళ్లి ప్రపోజల్, పెళ్లి చేసుకుందాం ఫస్ట్ ఎవరు అడిగారు?
తనే అడిగింది. తను మొబైల్లో ఊకే పెళ్లి చేసుకుందాం పెళ్లి చేసుకుందాం పెళ్లి చేసుకుందాం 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 అని నేను
అప్పుడు నువ్వేమన్నావు? పెళ్ళికి ముందు నిన్నేమన్నా అడిగిందా?
ఏ అట్లేం అడగలే.
ఎట్లన్నా నేను?
ఎట్లా అన్నావు పెళ్ళికి ముంగట ఏమైనా అడిగిందా అని అన్నావు.
అవును, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది ఏంటి, పెళ్లి చేసుకుందాం అంటే ఊరికి అయిపోదు కదా. నువ్వేం భూమికి ఊడిపడలే కదమ్మా.
అవేం అడగలే నన్ను.
డైరెక్ట్ పెళ్లి చేసుకుందాం, ఎందుకంటే పెళ్లి కాకుండా అడిగితే నువ్వు మళ్ళీ ఒప్పుకోవేమని పెళ్లి చేసుకుందాం అన్నాడు. అన్నాక ఓకే అన్నావా?
నాన్న పెళ్లి చేసుకుంటా అంటే ఓకే అని చెప్పిన.
ఈ యాక్టింగ్ గంగలగలవని, హైదరాబాద్కి వచ్చిన గోల్కొండ పోని అన్నావు. అన్న తర్వాత ఏమైంది? ఏడిపోయి పెళ్లి చేసుకున్నారు మీరు?
మేము అన్న ఫస్ట్ బెంగళూరుకి వెళ్ళినాం, కాళీమందిర్కి. అక్కడ కొంత కొత్తగా టెంపుల్ ఓపెన్ అయితే అట్లనే ప్రమోషన్ ఉంది, అక్కడికి వెళ్ళి మేనేజ్ చేసుకున్నాం.
ఓకే, పెళ్లి చేసుకున్నారు తర్వాత. ఓకే, డబ్బులు ఎన్ని డబ్బులు తీసుకొని వచ్చింది మీ బాయ్ ఫ్రెండ్?
ఎన్ని తీసుకురాలి
డబ్బులు ఎక్కడికి మరి పోవడానికి?
పోవడానికంటే నా హెడ్ పెట్టుకున్నాం.
ఓకే, మీ హెడ్ పెట్టుకున్నాడు. ఓకే, సో ఆ హెడ్ అయినా కారణం మీకు పెళ్లి చేయడానికి?
మా శివన్న లేదు, మా ఇష్టం.
మీకు ఇష్టమయ్యే చేసుకుంటా అంటే ఓకే చేసుకోమన్నాడు.
మా ఇష్టం. నేను అడిగిన అన్నని, అన్నయ్య పెళ్లి చేసుకుంటానే అంటే నీ ఇష్టం బేటా, నీ ఇష్టం ఉంటే చేసుకో, కానీ చేసుకో, కానీ లైఫ్ లాంగ్ మంచిగా ఉండు, తనతోనైనా మంచిగా ఉండు అని అన్నాడు.
ఓకే,
ఓకే అన్న అని చెప్పిన.
సూపర్. ఓకే, మళ్ళీ ఏమైంది పెళ్ళి అయినాక ఏమైంది?
ఇక మేమిద్దరం తని నన్ను విలేజ్కి తీసుకెళ్ళిపోయాడు, వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. వాళ్ళ ఇంటికాడ ఉన్నా.
పోగానే ముద్దు పెట్టుకుందంట మీ అత్త, చల్లగా బాగుంది పిల్ల అని.
పల్లెటూళ్ళు అందరు వచ్చిర్రు.
చూడనీక మోడల్ మోడల్ indhu model అని.
మళ్ళా
రే భలే పిల్లని పట్టుకొచ్చిండ్రా, చిన్నగా పెట్టున్నట్టుంది, గింత చిన్న పిల్లని తెచ్చిండు, అది ఏదైనా తిట్టలేదు ఎవరు?
ఎవరు తిట్టలే.
ఏమన్నారు?
ఎందుకు తిడతారు?
బాగున్నారమ్మా, మంచి పెళ్లి చేసుకున్నారు, బెంగళూరుకి వెళ్ళి పెళ్లి చేసుకున్నారు. ఎన్ని ముళ్ళు వేసిండు?
మూడు ముళ్ళు వేసిండు.
ఓకే, ఎవరెవరు ఉన్నారు మూడు ముళ్ళు వేసేటప్పుడు?
ఎవరెవరు ఉన్నారంటే ఇప్పుడు మా టీమే ఉన్నారన్న.
మీ టీం ఉన్నారు. ఓకే, వాళ్ళు నీ మంచి కోసం పెళ్లి చేసారు, బాగుంది. అంటే పెళ్ళి అనేది నీ దృష్టిలో ఏంటి?
పెళ్ళి అనేది పెళ్లి చేసుకొని సంసారం కానీ, సంసారం చేసి పిల్లలను కానీ మంచిగా ఉండాలి.
సంసారం చేద్దామని పెళ్లి చేసుకున్నావా, పిల్లలు కందామని పెళ్లి చేసుకున్నావా, లేదంటే సుఖం కోసం పెళ్లి చేసుకున్నావా?
సుఖం కోసం అన్న, సుఖం ఇవ్వాలంటే రేపు పోతారు. ఏదో భర్త మూడు ముళ్ళు కట్టిండు, పిల్లలను కానీ ఫ్యామిలీలో ఉండి మంచిగా అట్లా అని అనుకున్నా కానీ అది అట్లా పోలే, అది ఎట్లనో అయిపోయింది.
పెళ్ళి అంటారా దాన్ని?
ఇక మాకైతే పెళ్ళి అంటారు, బయట ఏమనుకోని ఏమైనా అనుకోని అనవసరం.
మీకైతే పెళ్ళి అదే.
మాకైతే పెళ్ళే.
పెళ్ళిళ్ళు ఏమేం కట్టిండు నీకు? ఏమేం కట్టిండు పెళ్ళి అంటే? ఎట్లా ఎట్లా ఏం కట్టిండు మెడల?
ఏం కడతారు అది?
పుస్తక కడతారు, పుస్తక కట్టిండా నీకు?
పుస్తనే మళ్ళీ పుస్తే మళ్ళీ ఏమో దానికి మళ్ళీ పుస్తలో ఇట్లా రెండు ఉండవు అన్నవి గోల్డ్ లెక్క, అదొకటి, అవి టూ, మళ్ళీ బ్లాక్ కలర్ రెడ్ కలర్ అవి వేస్తారు కదా, అదొకటి, పసుపు కొమ్మ ఒకటి దానికి.
ఏడా ఫుట్ పాత్ పని కొనుక్కున్నారా అది?
కాదు దేవుని దగ్గర అమ్మవారిది అది.
పోయిపోయి నీ మెల్ల అమ్మవారిది కట్టిరా తల్లి.
మళ్ళీ ఎందుకు నేను చాలా దేవతన, నా పబ్లిక్ కి తెలియదు నేను ఏందో.
ఏం గుడి కట్టాలి నీకు ఇప్పుడు?
నాకా గుండె గుడి కట్టన్నా,
ఏం గుడి? గుండె గుడియా? ఎన్ని గుండెలు దోషినావు?
ఒకటే గుండె
మొత్తం గెలికి గెలికి చూసినావా గుండెని?
లేదు.